దేశ ఐక్యత సమగ్రతకు ప్రతీక అయిన శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా రాష్ట్రీయ ఏకతా దివస్ రోజును పురస్కరించుకుని మేడిపల్లి పోలీస్ స్టేషన్ SHO Govinda Reddy గారు మరియు ఎస్ఐ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో Run for unity 2K Run నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాచకొండ Runners బృందం మరియు మేడిపల్లి పోలీస్ సిబ్బంది, ఇతర ఔత్సాహిక యువతీ యువకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
Rashtriya Ekta Diwas run for unity occasion కూడా కింద చెప్పబడింది. 150th birth anniversary, 150వ జయంతి సర్దార్ వల్లభాయ్ పటేల్ది. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి మీకు ఎంతమందికి తెలుసు నాకు తెలియదు. సో 1875, 75లో, 1875 అక్టోబర్ 31 రోజు గుజరాత్ రాష్ట్రంలో తను జన్మించడం జరిగింది. వాళ్ళ is from agriculture family, వ్యవసాయ కుటుంబం నుంచి పుట్టడం జరిగింది. తను హై క్వాలిఫైడ్. ఆ రోజులోనే లండన్ వెళ్ళి బారిస్టర్ చదువుకోవడం జరిగింది. He came back 1913, 1913లో ఇండియాకి తిరిగి వచ్చిన తర్వాత అప్పుడు ఆ రోజు నేషనల్ ఇండియన్ మూమెంట్కి ఆయన కాంగ్రెస్లో 1917లో జాయిన్ కావడం జరిగింది. ఫ్రమ్ జాయిన్ అయిన రోజు నుంచి అతను he became a follower of the Mahatma Gandhi. Mahatma గాంధీకి అనుచరుగా ఉండేవాడు. నేషనల్ మూమెంట్లో తను అన్ని మూమెంట్లలో తను పార్టిసిపేట్ చేయడం జరిగింది. అతను యాక్చువల్లీ సర్దార్ అనేది అతని బిరుదు, చాలా మంది తెలియదు ఇది. వల్లభాయ్ పటేల్ తన పేరు, సర్దార్ తనకి బిరుదు. ఇది 1928 బార్డోలి సత్యాగ్రహం చేసినప్పుడు సర్దార్ మీన్స్ చాలా మందికి తెలుసు, లీడర్షిప్, లీడర్, నాయకుడు. సో ఆ రోజు ఆ మూమెంట్లో తన యొక్క పార్టిసిపేషన్ యాక్ట్ చూసిన తర్వాత అక్కడ ఉన్న మహిళలు ప్లస్ ముఖ్యంగా మహాత్మా గాంధీ ఆ బిరుదు ఇవ్వడం జరిగింది. సర్దార్ అనే బిరుదు 1928 బార్డోలి సత్యాగ్రహం తర్వాత తనకు ఆ బిరుదు ప్రదానం చేయడం జరిగింది.
ఆ తర్వాత he became the first prime minister and first home minister of the independent India. సరే, చాలా ప్రైమ్ మినిస్టర్ కావాల్సిన రకరకాలు ఉన్నప్పటికీ కూడా he became first prime minister, deputy prime minister and became the home minister of the India. అంతకుముందు వచ్చిన ఒక పేరుకి హోమ్ మినిస్టర్ అయిన తర్వాత వచ్చిన ఒక్క పేరు కంప్లీట్గా తన గ్రామం ఎక్కడికో తీసుకెళ్ళింది. ఎందుకంటే మీకు తెలుసు, బ్రిటిష్ వాడు పోతూ పోతూ కూడా మనకి తగు రాలు చేసి మీ ఇష్టం ఉంటే ఉండండి, పోతే పోండి అని చెప్పేసి దాంట్లో అందరినీ కలిపి ఇండియా ఇవ్వకుండా సంస్థానాలని మీ ప్రెసిడెన్సీ వాళ్ళందరూ కూడా ఇష్టం ఉన్న వాళ్ళు ఇండియా పోండి, పాకిస్తాన్ పోండి, లేదా ఇండిపెండెంట్గా ఉండండి అని చెప్పి వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు అరే ముక్కలు ముక్కలుగా అక్కడక్కడక్కడ సంస్థానాలు ఉన్న వాటిని Vallabhbhai Patel being a home minister and deputy prime minister, అతను ఒక ఇనిషియేటివ్ తీసుకొని సామధాన భయ దండోపాయాలు నచ్చజెప్పి, బుజ్జగించి, బెదిరించి, తప్పదనుకుంటే ఆపరేషన్ పోలో లాగా హైదరాబాద్ మీద ఆపరేషన్ పోలో లాంటి దండోపాయాలు కూడా చేసి బుజ్జగించి బెదిరించి దండయాత్ర చేసి మూడు రకాలుగా సామధాన భయ దండోపాయాలు ఉపయోగించి 500 సంస్థానాలు పైన ఇండియాలో విలీనం చేసి ఒక యూనిటీగా ఈ రోజు ఉన్న దాన్ని యూనిటీగా ఒక ఇండియాకు ఒక ఈ రూపాన్ని తను ఇనిషియేషన్ ద్వారానే రావడం జరిగింది. సో అప్పటి నుంచి దాన్ని ఇంకొక బిరుదు కూడా వచ్చింది, ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా తన్ని అని కూడా పిలవడం జరుగుతుంది. ఇంత చేసిన తర్వాత అనుకోకుండా మ్యాసివ్ హార్ట్ స్ట్రోక్, గుండెపోటుతోని డిసెంబర్ 15, 1950, 1950లో తను చనిపోవడం జరిగింది. సో మనం ఈ రోజు లేకపోతే అక్కడ ముక్క అక్కడ ముక్క మన ఊళ్ళో వ్యవసాయం చేసుకుంటేప్పుడే మధ్యలో ఒక ఉంటే చిన్న భూమి ముక్కు ఉంటే మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అటువంటిది ఇండియాలో ముక్కలు ముక్కలు ముక్కలుగా 500 పైచిలుకు ముక్కలు ఉంటే మనం ఇండియాను ఊహించుకోవడానికి కొంచెం కష్టంగా ఉంది ఈరోజు. దాన్ని ఒక యూనిటీగా తీసుకొచ్చేసి ఏకతాటిపై తీసుకొచ్చిన తన్ని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా మనకు ఉంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ కూడా యూనిట్ ఆఫ్ స్టాచ్యూ వరల్డ్లోనే అత్యంత ఎత్తైన విగ్రహం 597 అడుగుల విగ్రహాన్ని గుజరాత్లో స్టాచ్యూ ఆఫ్ యూనిటీ పేరు మీద కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో అదే స్మరించుకుంటూ యూనిటీ ఫర్ రన్ మనము ఈ తన జయంతి సందర్భంగా 150 జయంతి ముఖ్యంగా ఈరోజు 1875 to 2025 150 జయంతి కాబట్టి తన యొక్క స్మరణగా తను గుర్తించుకుంటూ మనం ఈ యొక్క రన్ యూనిటీ ఫర్ రన్ పేరు కూడా అందుకనే రన్ ఫర్ యూనిటీ, ఐక్యతకి తను ఐక్యత ఇండియా మొత్తం ఐక్యత చేసినందుకు అదే పేరుతోని రాష్ట్రీయ ఏకతా దివస్ ఆ పేరు కూడా అది ఆ పేరుతోనే మనం ఈ రన్ చేయడం జరుగుతుంది. ఈ రన్కి మనం మీరందరూ కూడా పిలవగానే ఇంత పెద్ద ఎత్తున హాజరైనందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే యూనిటీనెస్ ఫర్ ఎవర్ ఇండియా ఒక యూనిటీగా ఉంటాం. చిన్న చిన్న చిల్లర మల్లర ఎవరు ఎన్ని ఎత్తులు వేసినా కానీ మనలో మనకి చిచ్చులు పెట్టడానికి మనందరం ఒక తాటిపై ఉంటాం. ఎప్పటికీ ఒకే తాడు ఇక ముందు కూడా తెలియజెప్తారని చెప్పుకుంటూ మరి ఒక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అనండి.